విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో టీడీపీ కక్ష సాధింపు చర్యలకు దిగుతోంది వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులను ఎమ్మెల్యే టార్గెట్ చేస్తున్నారు చిరు వ్యాపారులపై అధికారులను ప్రయోగిస్తున్నారు వైఎస్ఆర్సీపీకి సానుకూలంగా పనిచేసిన కారణంగా బీసెంట్ రోడ్డు చేపల మార్కెట్ వద్ద దుకాణాలు తొలగించి వేశారు దుకాణాల తొలగింపుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు చిరు వ్యాపారులు దీనిపై మరింత సమాచారం విజయవాడ బీసెంట్ రోడ్డు నుంచి మా ప్రతినిధి అశోక్ అందిస్తారు బిజెంట్ రోడ్ లో షాపుల తొలగింపు వివాదం జరిగింది ప్రస్తుతం మనం చూస్తున్నాం బిజెంట్ రోడ్లో ఉన్నాం ఇక్కడ ఈ షాపుల్లో అన్ని కూడా ఇక్కడ చిరు వ్యాపారస్తులందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ చిన్న చిన్న షాపుల ద్వారా వారు వర్తకం చేసుకుంటూ వారి జీవనం సాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది అయితే ఈ రోజు ఈ షాపులను తొలగించేందుకు మున్సిపల్ సిబ్బంది రావడంతో ఇక్కడ వివాదం అయితే ఏర్పడింది ప్రస్తుతం మనతో పాటు ఎవరైతే షాపులకు కోల్పోయిన వారు ఉన్నారు వారు ఉన్నారు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఎన్నళ్ళ నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు అసలు ఏమన్నారు మున్సిపల్ ఆఫీసులు ఏం చెప్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు మొన్న వచ్చారండి నోటీసులు ఇస్తా అన్నారు మేము తీసుకోవాలి మా వాళ్ళు ఉన్నారండి వస్తారన్న వచ్చారు తీసుకోవాలా మేము వెళ్ళిపోయారు వాళ్ళు పాటనార్లు పొద్దు రాత్రి బేరం చేసుకున్నాం పదకొండున్నర దాకా ఇక్కడే ఉన్నాము కట్టేసుకున్నాము వెళ్ళిపోయాం మేము ఇంటికి ఏడింటికి మా పెద్దోడు ఫోన్ చేశాడు అమ్మ ఇలా బండ్లు తీసుకెళ్ళిపోతున్నాను గబా గబాబా ఒంటి మీద గుడ్లు ఉన్నాయో లేవో చూసుకోకుండా గబా గబా పరిగెట్టుకుంటూ వచ్చాము వచ్చే లోపలికి రెండు బండ్లు తీసుకొని వెళ్ళిపోయారు ఇక్కడ ఒక బండి తీసుకొని వెళ్ళిపోయారు ఎవరు కొట్టారు ఆడదాన్ని ఆడదాన్ని తీసుకుని పోసుకుంటున్నారు అసలు అది పెద్దదేనా అది పద్దదేనా ఇంతకు ముందు కూడా అలా చేశారు అప్పుడు బట్లా నీకుండా నుంచే పెట్టావు చూడండి సార్ అలాగైపోయిందో నేను ఒక్కదాన్ని బతకాలి నా బిడ్డను చూసుకోవాలి నేను ఎవరున్నారు నా మూడు ఉన్న గాడిని చూడం మేము ఇక్కడ అతడ చచ్చిపోయాడు మాకు దిక్కారు ఆ రోజుకి న్యాయం చేస్తా న్యాయం చేస్తావు అంటున్నారు ఇదేనా నాయ చేసింది ముండు రోజులు ఉసిరి పోసుకున్నారా ఆ సరిగా ఎవరైనా కొంటారా చూడండి అంతమంది ఎన్ని తీసుకెళ్లిపోయారో ఏమో మాకైనా లెక్క ఉంటుందో చేస్తుంటదా మా అప్పులలో అయితే శారద పారిపోయిందంటారు సమాధానం చెప్పాలి ఏం చెయ్యాలి అంటారా ఈ చుట్టులు బతుకుతున్నా బతుకుతున్నాను ఈ చుట్టుకు చెప్పండి ఏ పా ముందు ఎవరు లేని దాన్ని ఇది మద్దదా ఆడదాన్ని ఇలా చేస్తారా మర్యాదగా మేము షాపులు తీసుకున్నప్పుడు అమ్మా మేము మొన్న వచ్చాము మీరు ఈ రోజు తీసుకుంటామన్నారు ఏం మాట్లాడుకున్నారు ఏం సంప్రదించారు అని ఒక మాట కూడా మమ్మల్ని మాట్లాడకుండా తెల్లారిపాటికి నిద్ర కళ్ళ మీద కూడా మేము లెగల తెల్లారిపాటికి వచ్చి మా సరుకు అంతా అలా రోడ్డు మోలు చేస్తే మేము పదిహేను లక్షలు ఇరవై లక్షలు రోజువారాలు తీసుకొని సరుకు దగ్గర మేము సరుకు హోల్సేల్ వాళ్ళ దగ్గర వేసుకొని వాళ్ళకి అప్పులు కట్టుకొని అప్పులు చేసుకొని మేము బతుకుతున్నాం ఇక్కడ పొద్దున ఏడింటికాడి నుంచి ఏడింటికాడి నుంచి ఆడవాళ్ళం ఇక్కడ పడి ఏడుతున్నాం షాపుల ముందు రావాలి కదా ఎందుకు రాలేదు అంటే ఎవరున్నారు దీని వెనక మాల పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళమంటారా లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళమంటారా లేకపోతే మా మమ్మల్ని మా పిల్లల్ని ఇక్కడ ఉరిపోసుకొని సామంటారా నేను నా పిల్ల పెళ్లి పెట్టుకున్నా నాకు పది లక్షలు కావాలి ఈ కొట్టి మీద పదిహేను లక్షలు అప్పు ఉంది పాతిక లక్షలు అప్పు ఉంది ఎవరు తీరుస్తారు ఎవరు తీరుస్తారని ఎవరికి చెప్పి ఇదంతా చేశారు వాళ్ళు ఎవరు వాళ్ళు రావాలి వాళ్ళు వచ్చేదాకా మేము ఇక్కడ ఈ సమ్మె విరమించవండి అవసరమైతే నేను నా పిల్లల్ని తెచ్చుకొని నేను ఇక్కడ ఊరేసుకొని సావడానికి కూడా సిద్ధంగా ఉన్నా నేనైతే మాత్రం స్థానిక కార్పొరేటర్ కావచ్చు ఎమ్మెల్యే వేరు దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా ఈ సమస్యను మీరు అయ్యా ఇప్పుడు ఇంత జరుగుతుంది కదా ఎలా ఇప్పుడు మీకు ఎవరు చెప్పారు చెప్తారు కదా అలాగే జరగ జరిగింది తెలియకుండా ఉంటదా ఏయా ప్రజల పట్ల మీరేంటి చేసేది ఇంకా మూడు రోజుల ముందు వచ్చి పుట్టాలు తీసుకొని అవన్నీ తీసుకొని వెళ్ళారు మరి ఈ రోజు వచ్చి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చేస్తామని చెప్పినప్పుడు బాలాగారి తెలియకుండానే జరుగుతుందా తెలియ జరగట్లేదు కదా అంటే మేము అందరం వెళ్ళి ఇప్పుడు ఈ సరుకు అంతా వదిలేసుకొని వెళ్ళిపోతే పొద్దు పొద్దున సరుకు తీసి పెట్టారు చాలా మంది సరుకు ఎత్తుకెళ్ళిపోయారు మేము రాలా మేము రానప్పుడు మరి ఎంత మంది సరుకు ఎత్తుకెళ్లారో తెలియదు సంవత్సరాలుగా ఇక్కడే మేము తమంతా కూడా వ్యాపారాలు చేసుకుంటున్నాము వ్యాపారాలు చేసుకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్న పరిస్థితి ఉంది కానీ రాత్రికి రాత్రే నోటీసులు ఇచ్చామని చెప్పి తెల్లవారుజాము షాపులన్నీ కూడా పోలగొట్టిన పరిస్థితి ఉంది ఇక్కడ నుంచి మేము ఎన్నో సంవత్సరాలకు ఇక్కడే జీవనం సాగిస్తున్నాము ఖచ్చితంగా తమ షాపులను మాత్రం తొలగిస్తే ఊరికనేది లేదని వారంతా కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది కెమెరా పర్సన్ సంతోష్తో అశోక్ సాక్షి టీవీ బిసెంట్ రోడ్ నుంచి